స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు మార్పు, ప్రతి 5 ఏళ్లకోసారి చేంజ్. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి 5 ఏళ్లకోసారి రిజర్వేషన్లు చేంజ్ చేయబోతున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. నిన్న అసెంబ్లీలో దానిపైన మాట్లాడడం కూడా జరిగింది. సో ప్రధానంగా మెయిన్ గా చూసుకుంటే గతంలో చూసుకుంటే కేవలం ఇద్దరు పిల్లలు ఉంటేనే సర్పంచ్లకు సంబంధించి సర్పంచ్ ఎన్నికలకు అర్హులుగా ఉండే. కానీ ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే పోటీకి అర్హులు అని చెప్పేసి కొన్ని రిజర్వేషన్లు కావచ్చు ఇవన్నీ కూడా చేంజ్ చేసి. అండ్ ఇంకోటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చెప్పినా అంటే బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు పెంచి ఇస్తాం, పెంచి వాళ్ళకి పోటీ చేసేందుకు అవకాశం ఇస్తారన్నాక సో దానిపైన కులగణన సర్వే కూడా చేసి, అంటే కులగణన కాకుండా సామాజిక ఆర్థిక విద్యా వ్యవస్థ ఇవన్నిటికి సంబంధించి ఒక సర్వే అనేది చేసిరు కదా. సో ఆ సర్వేల అనుసారంగా సో ప్రతి ఒక్కళ్ళకి కూడా దీనిపైన కులగణనకు సంబంధించి రిజర్వేషన్లు కూడా మారుస్తామని చెప్పేసి కూడా నేను అసెంబ్లీలో చెప్పాను. సో వరుసగా 2 సార్లు కొనసాగించే నిబంధన తొలగింపు, ఇద్దరికి మించి పిల్లలున్న పోటీకి ఛాన్స్, ప్రతి మండలానికి ఐదుకు తగ్గకుండా ఎంపీటీసీ స్థానాలు. సో ప్రతి ఒక్క మండలానికి సంబంధించి 5గురికి తగ్గకుండా మినిమం 5గురికి లాగా సో ఎంపీటీసీలకు ఛాన్స్ ఇస్తారంట ఈసారి. సో సర్పంచ్ ఉప సర్పంచ్లు తొలగించేందుకు కలెక్టర్లకు మరిన్ని పవర్స్, పంచాయతీరాజ్ చట్టానికి కీలక సవరణలు, భూమి లేని కూలీలకు 12,000, ఈ నెల 28న పథకం ప్రారంభం, సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డుల మంజూరు, రాష్ట్ర కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు. సో నిన్న రాష్ట్రం అంతా కలిసి కూడా కేబినెట్ భేటీ కూడా చేసి, సో ఈ భేటీలో ప్రధానంగా కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా, సో కీలక మార్పులు కూడా చేసి, సో ఈ నెల 28 తారీఖు నుంచి రైతు కూలీల కోసం ఒక పథకం అనేది ప్రారంభం అంట. ఇంకోటి ఇటు సంక్రాంతి తర్వాత కూడా కొత్త రేషన్ కార్డు అర్హులైన వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము అని చెప్పేసి కూడా ఈ భేటీలో తీర్మానం చేసుకున్నారు. అండ్ దాని తర్వాత సర్పంచ్ ఉప సర్పంచ్లకు తొలగించే అదనపు పవర్స్ కూడా కలెక్టర్స్ ఇస్తుండే. అట్లనే గత ప్రభుత్వం 10 ఏళ్ల హయాంలో ఏం జరిగిందంటే ఏదైనా సరే తీసుకు అడ్మినిస్ట్రేషన్ కింద తీసుకెళ్లి పొలిటీషియన్ చేయాల పవర్లు ఇచ్చారు. అంటే చెక్ పవర్ కావచ్చు, వేరే వేరే ఇతర ఇతర అన్ని కూడా కలిపి సో పొలిటీషియన్ రాజకీయ నాయకులకి పవర్స్ ఇచ్చారు. అలాంటి దాంట్లో కొన్ని మార్పులు చేసుకుంటా మార్పులు చేసి మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ అంటే కలెక్టర్స్ ఎవరైతే ఐఏఎస్ ఐపీఎస్ ఐఏఎస్లు ఎవరైతే ఉంటారో సో మళ్ళీ వాళ్ళ చేలకి కొంచెం పవర్స్ ఇచ్చేలా ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. ఇక డీటెయిల్గా వద్దాం. గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి 5 ఏళ్లకోసారి రిజర్వేషన్లు మారనున్నాయి. సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు రిజర్వేషన్లు ప్రస్తుత ఎన్నికల్లో చేంజ్ కానున్నాయి. రిజర్వేషన్లు వరుసగా 2 సార్లు కాకుండా ఒకేసారి ఉండే విధంగా పంచాయతీరాజ్ చట్టం 2018లో ప్రభుత్వం మార్పులు చేసింది. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్న వారు సైతం గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. ఈ మేరకు సోమవారం అసెంబ్లీలో 3 గంటల పాటు జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సో చెప్పిన కదా, సో ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు ఉన్నా సరే ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇప్పించింది. ప్రతిసారి రిజర్వేషన్ల మార్పు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనలతో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేసింది.
ఇప్పటి వరకు ఒక్కసారి రిజర్వేషన్ ఖరారైతే అది 10 ఏళ్ల పాటు అంటే 2 టర్మ్లు కొనసాగేది. కానీ ప్రస్తుత ప్రభుత్వం దానికి ఒక టర్మ్కు కుదించింది. దీని ప్రకారం ప్రతి 5 ఏళ్లకోసారి రిజర్వేషన్లు మారనున్నాయి. రిజర్వేషన్ కు ఒకేసారి అంటే ఒక టర్మ్ అమలు చేయాలని వినతులు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఈ మేరకు చట్టాన్ని ప్రతిపాదించిన సవరణలకు కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. చట్ట సవరణలో గ్రామీణ ప్రాంతాల సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జెడ్పీ చైర్మన్లకు సంబంధించిన అన్ని రిజర్వేషన్లు మారనున్నాయి. సో గత ప్రభుత్వం ఎట్లా చేసింది, ఏదైనా సరే రిజర్వేషన్లకు సంబంధించి చేంజెస్ చేస్తే సో 2 టర్మ్ల వరకు అంటే 2 సార్లు ఎలక్షన్స్, సో ఈ 5 ఏళ్ళు మళ్ళీ నెక్స్ట్ 5 ఏళ్ళు కావచ్చు, ఈసారి 2 టర్మ్లు కూడా ఆ రిజర్వేషన్లు అంతే ఉండే. కానీ ఈ ప్రభుత్వం సో ప్రతి 5 ఏళ్ల కోసం రిజర్వేషన్లు మార్పులకి అవకాశం ఇచ్చింది. సో ఖచ్చితంగా ప్రతి 5 ఏళ్ళకి రిజర్వేషన్ మార్చాలి. సో జనాభా ప్రాతిపాదికన సో బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎవరి జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలి. అది కూడా ఈ local body elections, GHMC elections కాకుండా ఇటు చట్టసభలో కూడా assembly elections, MP parliament elections లో కూడా సో ఎవరి రిజర్వేషన్ ఎంత ఉంటే అంతకు సంబంధించి వాళ్ళకి పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలి. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా పోటీ. సో ఈ విషయం నుంచి ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా సరే వాళ్ళకి పోటీకి అవకాశం ఇచ్చింది. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్న తల్లిదండ్రులు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇప్పటి వరకు అనుమతి లేదు. దీంతో ముగ్గురు అంతకన్నా ఎక్కువ పిల్లలున్న వారు పోటీ చేసేందుకు అనర్హులుగా ఉండేవారు. అలాంటి వారికి సైతం ఎన్నికల్లో పోటీకి అవకాశం కల్పించాలని కొంతకాలంగా వినతులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చట్టానికి ప్రభుత్వం సవరణలు చేసింది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయవచ్చు. సో ఎవరైనా సరే ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్న వారు కూడా సో రెడీ అయిపోండి. స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీరు కూడా పోటీ చేసేందుకు ఆప్షన్ వచ్చేసింది, మీకు కూడా అవకాశం వచ్చింది. ప్రతి మండలానికి కనీసం 5 ఎంపీటీసీ స్థానాలు. సో ప్రతి మండలానికి కనీసం 5 ఎంపీటీసీ సభ్యులు ఉండేలా ప్రభుత్వం చట్టాన్ని సవరణలు తీసుకొచ్చింది. ఈ నిర్ణయం ద్వారా తక్కువ జనాభా ఉన్న గ్రామీణ మండలాల్లోనూ కనీసం 5 ఎంపీటీసీ సభ్యులు ఉండనున్నారు. ఎంపీపీ ఎన్నిక సమయంలో ఎలాంటి సమస్య రాకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. స్థానిక సంస్థలో ఓటరు జాబితాలో ఓటరుగా చేరడానికి అర్హత తేదీని సైతం మార్చారు. సో అర్హత తేదీ దీనికి సంబంధించి ఎవరైనా సరే ఓట్లు వేయాలనుకుంటే వాళ్ళు ఓటర్ సంబంధించి అర్హత తేదీని కూడా దీన్ని మార్చారంట. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటరుగాను నమోదు చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతి ఏడాది ఒకసారి అవకాశం కల్పించేది. కానీ తాజాగా ఏప్రిల్, జూలై, అక్టోబర్ 1వ తేదీ నుంచి సో అర్హత తేదీని మార్చారు. కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా చట్టానికి కూడా మార్పులు చేశారు. సో ఈ విధంగా ప్రతి మండలానికి కనీసం 5 ఎంపీటీసీల సభ్యులను కూడా ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం దానికి సంబంధించిన చట్ట సవరణలు కూడా వేసింది. సో సర్పంచ్లను తొలగించేందుకు కలెక్టర్కు మరిన్ని పవర్స్. సో సర్పంచ్, ఉప సర్పంచ్లు తొలగించే విషయంలో కలెక్టర్లకు మరిన్ని అధికారాలు ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. దీనితో పాటు అనర్హత వేటు వేసే విషయంలోనూ చట్ట సవరణ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల ఖర్చు, ఈవీఎంలు, బ్యాలెట్ బాక్సుల వినియోగం విషయంలోనూ చట్ట సవరణకు ఆమోదం తెలిపారు. వీటితో పాటుగా అసెంబ్లీలో ఆమోదించనున్న పలు బిల్లుల కేబినెట్ ఆమోదం తెలుపనున్నది.
ఓఆర్ఆర్ లోపలి 51 గ్రామాల పంచాయతీలను దగ్గరలోని మున్సిపాలిటీ విలీనం చేయడం, హైడ్రా చట్టానికి సైతం కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇట్లా చాలా వరకు చట్ట సవరణలు చేసింది. ఈ చట్ట సవరణలో సో సర్పంచ్లను తొలగించేందుకు కలెక్టర్లకి అదనపు పవర్స్ కూడా ఇచ్చింది. ఖచ్చితంగా వాళ్ళు సర్పంచ్లు ఏదైనా సరే గ్రామాలు అవకతవకలు చేసినా లేకుంటే ఎక్కడైనా సరే అవినీతికి పాల్పడినా సో కంపల్సరీ వాళ్ళపైన యాక్షన్ ఉండాలి. భూమి లేని కూలీలకు 12,000. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు భూమి లేని కూలీలకు ఏటా 12,000 ఆర్థిక సాయం ఇచ్చేందుకు సైతం కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ప్రతి ఏటా భూమి లేని కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అంటే భూమి లేకుండా సో కూలి పనులు చేసుకుంటా ఉంటారుగా వాళ్ళకి, అంటే రైతు కూలీలు, వీళ్ళు రైతు కూలీలకు 12,000 ఆర్థిక సాయం ఇచ్చేందుకు సో నిన్న కేబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. ఇందుకు ఏటా 2,000 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. దీనికి 6 నెలలకు 6,000 చొప్పున 2 విడతల లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తారు. సో దీనికి సంబంధించిన ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని అధికారులకు మంత్రివర్గం ఆదేశించింది. ఈ పథకాన్ని ఈ నెల 28న ప్రారంభించనుంది. ఆలపు లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలని అధికారులకు ప్రభుత్వం సూచించింది. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ పౌర సరఫరాల శాఖను ఆదేశించింది. సో రైతు కూలీలకు, సో భూమి లేని రైతు కూలీలు ఎవరైతుందో వాళ్ళకి 12,000 రూపాయలు. సో 12,000 రూపాయలు ఒకేసారి కాకుండా 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు 6,000, మరో 6 నెలలకు మరి ఇంకో 6,000 ఇస్తారు. ఇట్లా సంవత్సరానికి 12,000. అండ్ దీనికి సంబంధించి ఈ పథకాన్ని వెంటనే ఈ నెల 28 తారీఖు 17 కాబట్టి ఇంకో 11 రోజుల తర్వాత సో ఈ పథకాన్ని కూడా భూమి లేని కూలీలకు 12,000 రూపాయలు అని చెప్పేసి దీనికి సంబంధించి కూడా సో త్వరలోనే ఈ పథకం కూడా ప్రారంభం కానుంది. సో ప్రారంభమైన తర్వాత దీనికి ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరు లేదని చెప్పేసి దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా సో దాని కంప్లీట్ ప్రతిపాదన కూడా రెడీ చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చారంట. సో చూద్దాం మనం ఎంతమందికి 12,000 రూపాయలు వస్తాయో అని చెప్పేసి. harish rao వర్సెస్ సీతక్క, మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులపై పంచాయతీ, బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు, గవర్నర్ మంత్రులను కలిసి మురపెట్టుకున్నా లాభం లేదు, harish rao.